చిలకలూరిపేట పరిధిలో విద్యుత్ మోటార్ల వైర్లు అపహరిస్తున్న ఏడుగురు దొంగలు అరెస్ట్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్లో నర్సరావుపేట డీఎస్పీ హనుమంతరావు గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ పరిధిలో సుమారు ఏడు కేసుల విషయంలో భాగంగా కార్లు, విద్యుత్ మోటార్లు, కేబుల్, కాపర్ వైర్లు దొంగిలించిన ఏడుగురు దొంగలను పట్టుకోవడం జరిగిందని వెల్లడించారు. ఒక ఏడు కేజీలు ట్రాన్స్ఫారంలో ఉండే తీగలను, యాభై కేజీల సంబంధించి వైర్లను, ఐదు లక్షల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగిందంటూ ఆయన పేర్కొనడం జరిగింది.
సంబంధించిన వాళ్ళు. తర్వాత బండారు గోపి, రాసంరెడ్డి శ్రీనివాసరావు, నాగబోయిన శ్రీనివాసరావు, గంజి ప్రేమ్ కుమార్ అనే ఏడు మందిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర తర్వాత మన సుమారు ఒక పదిహేను కేజీలు వైరు, ఇది ట్రాన్స్ఫార్మర్ వైరు, తర్వాత ఒక యాభై మీటర్లు ఈ వాటర్కి సంబంధించిన దాంట్లో, తర్వాత ఒక ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నరస చిలకలూరుపేట రూరల్లోనే ఒక రెండు గ్రేవ్ కేసులు సిఐ గారి ఆధ్వర్యంలో మరి హీరో హోండా సిటీ ఒకటి, ఇంకొకటి స్విఫ్ట్ డిజైర్, ఒకటేమో నాలుగు లక్షల యాభై వేలు, ఒకటేమో తొమ్మిది లక్షల యాభై వేలు, మొత్తం ఆల్ టుగెదర్ పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు ఎనభై ఐదు వేల రూపాయలు మరి వాల్యూ కలిగినటువంటి ప్రాపర్టీని సీజ్ చేసి ఈ తొమ్మిది కేసుల్లో వీళ్ళ పది మందిని అరెస్ట్ చేసి ఈ రోజున రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. మరి చాలా కేసులు సిఐ గారి టీము అండ్ ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో మంచి రికవరీ చేశారు. వాళ్ళ స్టాఫ్ని, ఎస్ఐని, సిఐని ఇద్దరిని కూడా మొత్తం అందరికి కూడా క్యాష్ రివార్డ్స్కి ప్రపోజల్ పంపిస్తూ ఉన్నాం గుడ్ వర్క్ చేసినందువలన. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అఫెన్స్లు ప్రివెంట్ చేయాల్సి ఉంది, ఇంకా కొన్ని నేరాలు డిటెక్ట్ చేయాల్సి ఉంది. అవన్నీ కూడా చేసి ఎవరికైతే పోయినాయో వాళ్ళకి తిరిగి ఆ సొత్తుని మా కోర్టు ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అదేవిధంగా కొన్ని టౌన్లో మనం వీళ్ళందరి మీద కూడా సస్పెక్ట్ షీట్కి ప్రపోజల్ చేయమని చెప్పేసి నేను సిఐ గారిని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. త్వరలో వీళ్ళపైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా చిలకలూరిపేట టౌన్లో గాంజా కానీ, లేకపోతే కాక్ ఫైట్ కానీ, లేకపోతే గ్యాంబ్లింగ్, తర్వాత ఇవన్నీ కొన్ని ఇన్ఫర్మేషన్ వస్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఉక్కుపాదం మోపుతాం. మీకు తెలుసుంటే మీరు కూడా సమాచారం మాకు ఇవ్వచ్చు. మరి ఈ రోజున వీళ్ళందరినీ కూడా ఈ పోయిన సొత్తు అంతా కూడా స్వాధీనం చేసుకొని ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి ఇవన్నీ కూడా కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you.
సార్, వీళ్ళకి నేర చరిత్ర అంత ముందు కూడా ఏమైనా ఉందా? ఇప్పుడైనా సార్, వీళ్ళకి నేర చరిత్ర అంత ముందు కూడా ఏమైనా ఉందా?
అంటే ఒకళ్ళిద్దరి మీద ఉంది, బైక్ థెఫ్ట్లు ఉన్నాయి.